తెలంగాణ జిల్లాల వరప్రదాయిని ప్రాజెక్టుకు పూడిక ముప్పు పొంచి ఉంది దీనివల్ల భారీగా నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోయింది దీంతో ఆయకట్టుదారుల్లో ఆందోళన మొదలైంది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు పూడిక పెద్ద సమస్యగా మారింది ప్రాజెక్టు నిర్మాణ సమయం నుంచి ఇప్పటి వరకు పూడిక కారణంగా ముప్పై రెండు టిఎంసీల నిల్వ సామర్థ్యం తగ్గిపోయింది ఇరవై రెండులో ప్రాజెక్టులో పూడికపై సర్వే చేపట్టారు బెంగళూరుకు చెందిన సీకాన్ సంస్థ ఎస్ఆర్ఎస్పీ నిల్వ సామర్థ్యం ఎనభై టీఎంసీలకు పడిపోయినట్లు తేల్చింది ప్రాజెక్టు ఎగువ ప్రాంతం గోదావరి పరివాహక ప్రాంతంలో నల్లరేగడి భూమి ఉండడంతో ఏటా పెద్ద ఎత్తున పూడిక పేరుకుపోతోంది ఉత్తర తెలంగాణ జిల్లాలకు సాగు తాగునీరు అందించే శ్రీరాంసాగర్కు ఒకవైపు పూడిక గండం ఉండగా మరోవైపు ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్ కి చేరుకుని బోసిపోయింది ప్రస్తుతం కేవలం ఆరు టీఎంసీల నీరు మాత్రమే ఉంది దీంతో కేవలం తాగునీటి అవసరాల కోసం మాత్రమే వినియోగిస్తున్నారు మిషన్ భగీరథ ద్వారా బాల్కొండ ఆర్మూర్ నిజామాబాద్ కామారెడ్డి నిర్మల్ ఆదిలాబాద్ జగిత్యాల కోరుట్ల నియోజకవర్గాలకు తాగునీరు అందిస్తున్నారు శ్రీరాంసాగర్లో గత ఏడాది ఇదే సమయానికి పద్నాలుగు టీఎంసీల నీరు నిల్వ ఉండగా ఈసారి ఆరు టీఎంసీలకు పడిపోయింది మరోవైపు జలాశయం బ్యాక్ వాటర్ ప్రాంతం పూర్తిగా ఎండిపోయి ఎడారిని తలపిస్తోంది వర్షాలు గట్టిగా కురిస్తే కానీ ప్రాజెక్టులోకి నీరు చేరే అవకాశం కనిపించడం లేదు